ముఖ్యమంత్రి ప్రతిపాదించిన విధంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలని, హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్టిక్ లో మన్మోహన్ సింగ్ విగ్రహం ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో మద్దతు తెలుపుతున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మన్మోహన్ సింగ్ తో పదిహేనవ లోక్సభలో ఐదు సంవత్సరాలు కలిసి పనిచేయడం జరిగిందని అన్నారు. ఆయన ఈ దేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు చేశారని కొనియాడారు.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ తీర్మానం కానీ, అదేవిధంగా వారికి భారతరత్న ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనను బలపరుస్తూ వారు తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ సింగ్ గారి సేవల్ని దేశం మొత్తంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం చర్చించుకోవడం కానీ, వారి పట్ల ఒక సహృద్భావమైనటువంటి ప్రేమ ఆప్యాయతతోటి మరి వారికి నివాళులర్పిస్తూ వారికి భారతరత్న ఇస్తూ హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విగ్రహం ఏర్పాటుతో పాటుగా ఒక స్మారక కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా తీసుకుంటూనే ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించే కార్యక్రమం తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ ఈ సభలో మాట్లాడిన మిగతా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారు వారితో ఐదు సంవత్సరాలు పదిహేనో లోక్సభలో నేను, నాతో పాటు ఈ సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా పనిచేసే అవకాశం కలిగింది అధ్యక్ష. అది మా అదృష్టంగా భావిస్తాను. రాజకీయాలకు సంబంధం లేకున్నప్పటికీ కూడా ఒక నిపుణుడిగా, ఆర్థిక నిపుణుడిగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు మనకు ఆర్థిక మంత్రిగా, దాని తదుపరి ప్రధానమంత్రిగా అయినటువంటి సందర్భం లోపల మరి ఈరోజు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. వారు అన్నిటికంటే ఎక్కువ ఉపాధి హామీ చట్టం, దాంతో పాటుగా ప్రభుత్వం నిర్ణయాలకు సంబంధించి ఎవరైనా పారదర్శకంగా ఆ నిర్ణయం మీద సమాచారం తెలుసుకునేటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఇది ఏ రాజకీయ నాయకుడు ఏ ప్రపంచంలో ఎవరు కూడా ధైర్యం చేయని విధంగా, దాని తర్వాత సరే రాజకీయాల సంబంధం లేదు, రాజకీయాల దానికి ఏ విధంగా నీరుగార్చురు అనేటువంటి చర్చ ఇప్పుడు అవసరం లేదు. కానీ ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చి పారదర్శకతకు సంబంధించి ఒక మార్ ఒక పెద్ద గొప్ప పేరు తీసుకొచ్చుకున్న వ్యక్తి, ఆ విధంగా మరి ఆర్టీఐ యాక్ట్ని తీసుకొచ్చడం, అదే రాజకీయాలకు సంబంధం అంటే ఇలా ఒక ఒక్క మాట వాళ్ళకు జవాబు చెప్పేటువంటి ఒక చిన్న వర్డు మాత్రమే, సంస్కారం లేకుండా నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయని వాళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఎలా మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతుంటే తప్పనిపిస్తుంది సార్. మన్మోహన్ సింగ్ గారు ఇంకే సందర్భమైనా కూడా దయచేసి మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి సంతాప సభ, సంతాప తీర్మానం పెట్టుకొని వారిని గౌరవిస్తూ ఈ సభ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారికి పాత్రను, వారి యొక్క చొరవ, వారు ఆ రోజు రాజ్యసభలో బిల్ పాస్ కాకుండా ఉంటుంటే వెంకయ్య నాయుడు గారిని అదేవిధంగా అద్వానీ గారిని బ్రేక్ఫాస్ట్కి పిలిచి ఈ తెలంగాణ బిల్లు ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది, రాజ్యాంగ సవరణలు చేస్తే తిరిగి పార్లమెంటుకు పంపాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుందని చర్చల ద్వారా పోయి పార్లమెంటులో ఒక ప్రకటన చేసి తెలంగాణ ఏర్పాటు కొరకు ఒక బాధ్యత నిర్వహించినటువంటి వ్యక్తి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి వ్యక్తికి సంబంధించి రాజకీయాలు ఎన్నెన్నో ఉండొచ్చు, దీని తదుపరి మళ్ళీ అనేక రకాలుగా రాజకీయ ఫోరాలలో మాట్లాడుకుంటాం కావచ్చు, కానీ ఇవాళ తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఆనాడు ప్రధానమంత్రిగా ఒకవేళ తను సముఖంగా లేనట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు అనే అంశాన్ని మనందరం కూడా మరవద్దు అనే మాట సందర్భంగా మనం చేస్తూ, తప్పకుండా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి బాధ్యత కావచ్చు, లేదా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మౌనంగా ఉంటూనే తెలంగాణ వారి యొక్క ఇచ్చినటువంటి నిర్ణయాలు ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి ప్రభుత్వం అమలు చేసి ఈ దేశ నిర్మాణంలో ఉపయోగించుకుంటున్నటువంటి అంశం కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా అవన్నింటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ సభ ద్వారా వారితోటి ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసినటువంటి అనుభవం దృష్టిలో ఉంచుకొని వారి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని ఆమోదిస్తూ మిగతా సభ్యుల సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని వారు ఘనంగా ఈ సభ నివాళులు అర్పిస్తుందనే మాట మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.